అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుంటూరు గుంతకల్ రైల్వే డబ్లింగ్ పనుల్లో భాగంగా గుంతకల్ డివిజన్లో జరుగుతున్న పనులు, పాణ్యం నుండి నంద్యాల వరకు జరుగుతున్న రైల్వే డబ్లింగ్ పనులను ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. కొన్ని నెలలుగా ఈ సెక్షన్ అయితే నేను కవర్ చేయలేదు. ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే అయ్యింది ఈ సెక్షన్ కవర్ చేసి. అండ్ పాణ్యం నుండి గాజులపల్లి వరకు మీకు త్వరలో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. దాంతోపాటు పెనుకొండ ధర్మవరం మరియు గుత్తి పెండెకల్లు జంక్షన్ మధ్య జరుగుతున్న డబ్లింగ్ పనులు కూడా కవర్ చేయడం జరిగింది. త్వరలో ఇవన్నీ త్వరగా మరియు రెగ్యులర్గా పోస్ట్ చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. అండ్ వర్క్స్ పరంగా చూసుకుంటే Panyam Nandyal section almost ninety percent వరకు ట్రాక్ లేయింగ్ కంప్లీట్ అయిపోయింది. ఒక one one to two months లోపు మీకు కమిషన్ ఉండొచ్చు ఈ లైన్ని. కాకపోతే నంద్యాల జంక్షన్లో ఇంకా ఫోర్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ యొక్క నిర్మాణం ప్రస్తుతానికైతే జరగలేదు. మోస్ట్లీ గాజులపల్లి సైడ్ నుండి కమిషన్ చేసినప్పుడు చేయొచ్చని అనుకుంటున్నాను.
సో నంద్యాల జంక్షన్లో మోస్ట్లీ రాబోయే రోజుల్లో ప్లాట్ఫామ్ టూ లైన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్నే రోడ్ నెంబర్ త్రీ కూడా అంటారు రైల్వే భాషలో. రేపు ఇది మెయిన్ లైన్ అవుతుంది towards Dhone side. Platform number three present loop లైన్గా ఉంది. దీన్ని టువర్డ్స్ ఎర్రగుంట్ల లైన్ ఏదైతే ఉందో ఆ మెయిన్ లైన్ కిందగా మార్చే అవకాశం ఉన్నది. పర్టికులర్గా ఈ సెక్షన్లో మనకి ప్రజెంట్ ట్రాక్ ఏదైతే ఉందో దాన్ని అలైన్మెంట్ మారుస్తున్నారు. మీరు ఓహెచ్ఈ సంబంధించిన ఫౌండేషన్ మరియు పోల్స్ గమనిస్తే తెలుస్తుంది. ఈ కొత్త బ్రిడ్జ్ మీద కూడా మనకి ట్రాక్ షిఫ్ట్ అవుతుంది. ఇది కొంత డిస్టెన్స్ వరకే ఉంది జస్ట్.
అండ్ ఇక్కడ కనిపించే లొకేషన్ ఏదైతే ఉందో ఇక్కడ ఫ్యూచర్లో మనకి నంద్యాల బైపాస్ లైన్ రావచ్చు. ఎందుకంటే ఎక్కడైతే జంక్షన్స్ ఉన్నాయో అక్కడ లోకో రివర్సల్ లేకుండా ఉండడానికి ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ జంక్షన్స్లో బేస్డ్ ఆన్ ట్రాఫిక్ మనకి బైపాస్ లైన్ నిర్మిస్తున్నారు. దాంతోపాటు బైపాస్ స్టేషన్ కూడా నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికి నంద్యాల జంక్షన్ వద్ద మనకి అంత ట్రాఫిక్ అయితే ఏం లేదు. I mean ఈ బైపాస్ వేయవలసినంత ట్రాఫిక్ ప్రస్తుతానికి అయితే లేదు. ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా వేస్తారు. ఈ కుందూరు రివర్ బ్రిడ్జ్ దాటకముందు మనకి అలైన్మెంట్ చేంజ్ అనేది ఉంటుంది. ఈ ఓల్డ్ లైన్ అదే అంటే ఎర్రగుంట్ల లైన్ ఏదైతే ఉందో ఇది మనకి టువర్డ్స్ డోన్ వైపు డబల్ లైన్ కిందగా మారిపోతుంది. అటువైపు చివరగా కన్స్ట్రక్ట్ చేసే లైన్ దాన్ని ఎర్రగుంట్ల లైన్గా మారుస్తారు. ఈ కుందూరు రివర్ బ్రిడ్జ్ దాటాక యూజువల్లీ ఒక క్యాబిన్ బిల్డింగ్ నిర్మించి ఈ ట్రాక్ ఇక్కడతో ఎండ్ చేస్తారని అనుకున్నాను. కాకపోతే రాబోయే ఫ్యూచర్లో ఉన్న ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ లైన్ టిల్ నంద్యాల జంక్షన్ వరకు అయితే కంటిన్యూ అవుతుంది. సో దానికోసం అవసరమైన భూమి సేకరించి చాలా వరకు ఇల్లులు పగలగొట్టుకున్నారు. దీనికి సంబంధించిన పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. అవుటర్స్లో కాంపౌండ్ వాల్ నిర్మించి అవసరమైన రైల్వే ల్యాండ్ తీసుకున్నారు. ఇంకా రేపు ఆ లైన్ డబల్ లైన్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంది ఇప్పుడున్న ల్యాండ్ అవైలబిలిటీ చూస్తే. దానికి ఇంకేమన్నా ఆల్టర్నేట్ చూస్తారేమో చూడాలి. ప్రస్తుతానికి ఈ సింగిల్ లైన్కి సంబంధించిన పనులు వరకు జరుగుతున్నాయి. ఇక్కడ ఇల్లు పగలగొట్టినప్పటికీ ఇంకా ల్యాండ్ లెవెలింగ్ చేయాల్సి ఉంది. ఇది కొంత సమయం పట్టేలా ఉంది. So mostly ninety percent of the works commission అయింది, ఇంకా I mean complete అయింది. ఇంకా ఈ అవుటర్స్లో కొంత ల్యాండ్ లెవెలింగ్ చేసి కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. ఫోర్ ఫైవ్ ప్లాట్ఫామ్ యొక్క నిర్మాణం రాబోయే గాజులపల్లి నంద్యాల డబ్లింగ్ చేసినప్పుడు చేస్తారని అనుకుంటున్నాను. ప్రస్తుతానికి వర్క్స్ ఏది స్టార్ట్ అవ్వలేదు నంద్యాల స్టేషన్ పరిధిలో. ఉన్న గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ సెక్షన్ని నందిపల్లికి షిఫ్ట్ చేయాలని అంటున్నారు. సో వచ్చే వీడియోస్లో మరికొన్ని ఇన్ఫర్మేషన్ అండ్ ఈ డబ్లింగ్ సెక్షన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో ఇంతే. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.